మీరెంత ట్రోల్ చేసినా కూడా ఒక్కసారి కూడా యూట్యూబర్స్ మీద బూతులు తిట్టలేదు చంద్రహాస్ అంటూ మరి డైరెక్టర్ షాకింగ్ కామెంట్స్ చేశారట. సో ప్రస్తుతం ఈ విషయం అయితే సెన్సేషనల్గా మారుతోంది. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో అనేది అర్థం కానటువంటి విషయమే. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. మరి ఎంత ట్రోల్ చేసినా సరే, మరి కోపడినా అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి విషయమే. కాబట్టి మీరు ఎంత ట్రోల్ చేసినా కూడా మరి ఒక యూట్యూబర్స్ మీద బూతులు తిట్టలేదంటూ మరి చంద్రహాస్ అయితే చెప్తున్నట్టుగా తెలుస్తోంది. నెట్టింట్లో వచ్చినటువంటి ఈ విషయాలు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఎవరు ఆ చంద్రహాస్, ఏంటి, ఏం జరిగింది అని అంటే, తాజాగా జానీ మాస్టర్కి సంబంధించిన కేసులోనే ఎంతో మంది అతన్ని ట్రోల్ చేస్తున్నారు. అలాగే అతను చేసింది తప్పు అంటూ చెప్తున్నారు. అలాగే ఆ తప్పు అంటూ వస్తున్నటువంటి విషయంలపై మనం స్పందిస్తూ ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకుంటే కదా మరి దాని గురించి చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారట. జానీ మాస్టర్ చెప్పేంత వరకు ఎవరు కూడా తనని క్రిమినల్ అనే వర్డ్ కూడా యూజ్ చేయకూడదని మరికొందరు అంటుండడం గమనార్హం. కాబట్టి జానీకి సంబంధించిన విషయంలో ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో అర్థం కాక అందరూ చాలా పరేషాన్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు లాయర్లు, డాక్టర్లు సైతం ఈ కేసుపై తమ తమ ఒపీనియన్స్ని షేర్ చేసుకుంటూ మొత్తానికి హై ప్రొఫైల్ కేసుగా అయితే జానీ మాస్టర్ని మార్చేశారు. ఎందుకంటే ఆయన రీసెంట్గానే 2 నేషనల్ అవార్డులు తీసుకున్నారు. అలాగే జనసేన పార్టీకి సంబంధించి ఒక కీలక సభ్యుడిగా ఉన్నారు. కొరియోగ్రాఫర్ అసోసియేషన్స్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇంత ఉన్నత స్థానంలో చేరుకుని నిజంగా ఆఘాతానికి పడిపోయారు. అందుకే ఇప్పుడు ఆయనపై వస్తున్న ట్రోల్స్ పై కాస్త ఆచితూచి మాట్లాడాలని కోరుతున్నారు కుటుంబ సభ్యులు.